K T V news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా బద్వేల్ పట్టణంలో క్లీన్ ఎయిర్ కార్యక్రమాన్ని చేపట్టిన ఆర్డీఓ చంద్రమోహన్ స్థానిక జిల్లా పరిషత్ స్కూల్ వద్ద నుండి ప్రధాన రహదారుల వెంబడి కొనసాగిన సైకిల్ ర్యాలీ ప్రజా రవాణాను ప్రోత్సహించడం, పరిశ్రమలో స్వచ్ఛమైన ఉత్పత్తి పద్ధతులు అవలంబించడం, గాలి కాలుష్యాన్ని నివారించడంకై ప్రజల అవగాహనపై సైకిల్ ర్యాలీ. ఈ కార్యక్రమానికి బద్వేల్ రూరల్ అర్బన్ సీఐలు, ఎస్ఐలతో పాటుగా మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బంది, వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే సిబ్బంది పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నాం. సో ఈ వారము మనకు థీమ్ తెలుసు, క్లీన్ ఎయిర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు రోజు రోజుకు పొల్యూషన్ ఎక్కువైపోయి మనకు క్వాలిటీ ఎయిర్ దొరకడమే చాలా కష్టంగా ఉంది. సో కాబట్టి క్వాలిటీ ఎయిర్ కోసం ప్రజలందరినీ కూడా అవగాహన చేయాల్సిన అవసరం చేయడం, అలాగే ఎలక్ట్రికల్ వెహికల్స్ యూజ్ చేయడం, అలాగే రూఫ్ టాప్ సోలార్ ఎనర్జీ, అలాగే ఏమైనా కూడా సైకిల్స్ లో ప్రయాణం చేయడం, అలాగే చెట్లను విరివిగా పెంచడం, అలాగే పారిశ్రామిక వాడల్లో కాలుష్యాన్ని తగ్గించడం.
రాజన్న ఒక ఫోటో సపరేట్గా అట్టగా మామూలు ఫోటో యాంగిల్ మొత్తం వచ్చింది.
సో ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేయడం వల్ల మనము ఒక క్వాలిటీ ఆఫ్ ఎయిర్ ని పెంచగలిగే అవకాశం ఉంటుంది.
కదిలే ఆకు.
కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క అవగాహన చేసుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముందుగా మనము ప్రతిజ్ఞ చేసి ఆ తర్వాత సైకిల్.
వస్తున్నారా అందరూ? జాయిన్ అవుతున్నారా?
స్లో,
వెనక్కి వస్తున్నారా?
కొద్దిగా స్లో చేయి. స్లో, స్పీడ్గా.
పోయేసి వస్తామా? నెక్స్ట్ పైన ఎస్వీబీఆర్ కాలేజ్, ఎస్వీబీఆర్ కాలేజ్ పైన ఎవరన్నా ఎవరన్నా ఎక్కితే నీట్గా వస్తుంది ఫోటో.
అదే స్పీడ్లో పో.
అక్కడ ఎక్కిస్తే బాగా వస్తుంది. అందరూ జాయిన్ అయినా లేదా అని మనం వచ్చేస్తాం.
ఏయ్, పక్కనండి.
డ్రైనేజెస్ ఏంటి పరిస్థితి? కమిషనర్ గారు ప్రోగ్రెస్
స్లో, స్లోవా
ఎప్పుడు మాట్లాడదాం? ట్యూస్డే పెట్టుకుంటామా?
పాప, కొంచెం స్పీడు, స్పీడ్
కొట్టేస్తాం.
పాప, స్పీడ్ కొద్దిగా. Slow slow.
తీసుకో సైకిల్.
స్లో. ఓ ఇంకా బా, ముందుకు సాలు కానీ ఇంకా బా, స్పీడ్ బా.
రోడ్డు చాలా డ్యామేజ్ అయింది కమిషనర్ గారు. రోడ్డు కొద్దిగా
బా ఇంకా బా. స్లో, స్లో స్లో,
వస్తారా? మిగతా వాళ్ళు రమ్మనండి అందరినీ ఒకేసారి ఒక లైన్కి వస్తే.
ముందు బా, చిన్నగా slow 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 slow. బా ఇంకా బా.
నమస్కారం. సో ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈరోజు ఈ నెల అక్టోబర్ నెలకు సంబంధించి మూడవ శనివారం మనము క్లీన్ ఎయిర్ కాన్సెప్ట్తో ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనము నిర్వహిస్తున్నాం. సో ఇందులో భాగంగా మనము ప్రజా రవాణాని ప్రోత్సహించడం, అలాగే మన విద్యుత్ కంటే కూడా సోలార్ విద్యుత్, అలాగే విండ్ విద్యుత్, అలాగే ఈ యొక్క ప్రజా రవాణాని ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఒక బైకు, ఒక కారు యూజ్ చేసి దానివల్ల ఖర్చు పెరుగుతుంది, పొల్యూషన్ పెరుగుతుంది. అలా కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రోత్సహించాలా, వీలైతే సైకిళ్ళు, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్. సో ఇప్పుడు కూడా చాలా వరకు మనకు చాలా రాయితీలు కూడా ఇస్తున్నారు. సో ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితేనేమి, ఎలక్ట్రిక్ కార్స్ అయితేనేమి, ఎలా బస్సెస్ కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ ఉన్నాయి. సో రాబోయే యుగం అంతా కూడా ఎలక్ట్రిక్ పొల్యూషన్ ఫ్రీ వాహనాలను కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో దీన్నిన్నింటినీ కూడా విరివిగా ప్రోత్సహించాలా. సో కాబట్టి మనందరం కూడా ఈ యొక్క క్లీన్ ఎయిర్ కోసం చెట్లన్నింటినీ కూడా విరివిగా పెట్టి దాన్ని పెట్టడమే కాదు, దాన్ని పోషించి సో ఆ చెట్లు పెద్దగా అయితే డెఫినెట్గా మనకు ఈ యొక్క ఎయిర్ క్వాలిటీ డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతాయి. సో ఇదంతా కూడా ప్రజలు అవగాహన చేసుకొని పాటిస్తారని సందర్భంగా ఆశిస్తున్నాను. Thank you.
గౌరవ ఆర్డీఓ సార్ చంద్రమోహన్ సారు ఆ, సారథ్యంలో ప్రతి మూడవ శనివారం బద్వేలు మున్సిపాలిటీలో సక్సెస్ఫుల్గా తీసేస్తాను మైక్. మరి ఈ సా సాస స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అలాగే ఈ వారం కూడా మనకు థీమ్ వచ్చేసి క్లీన్ ఎయిర్. ఈ క్లీన్ ఎయిర్కి సంబంధించి సార్ చెప్పినట్టు ప్రజా రవాణా రవాణా అది ఒకటి, సౌరశక్తికి సంబంధించింది ఒకటి. ఆల్రెడీ మనము గ్రూపుల్లో కూడా అందరికీ ఏ, మనము మిత్రులకు అందరికీ కూడా షేర్ చేసినాం నిన్ననే, నిన్న మొన్న కూడా. పరిశ్రమల్లో స్వచ్ఛమైన ఆ, ఈ ఉత్పత్తి పద్ధతులు అవలంబించడము, పొలాలలో అవశేషాలు ఏమన్నా ఉంటే మంటలు పెట్టకుండా ఉండడము. అంతేకాకుండా చాలామంది మన వాళ్ళందరూ కూడా ఈ కసు దొబ్బి కొంతమంది పబ్లిక్ మంటలు వేస్తూ అంటారు. ప్లాస్టిక్ కాల్చడం కానీ అట్లాంటివి చేయకూడదు. మనము మున్సిపాలిటీ వాహనానికే ఇస్తే మున్సిపాలిటీ వాహనం వాళ్ళు మనము సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రొసీజర్ ప్రకారం మనము దాన్ని డిస్పోజ్ చేసుకుంటాము. కాబట్టి ఎవరు కూడా ప్లాస్టిక్ కానీ కసువు కానీ ఏది కూడా మంటలు పెట్టకూడదు. ఆ, దాంట్లో కూడా ఇది పొల్యూషన్ కంటామినేషన్ అయిపోతుంది. మరి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ సైకిల్, అదే సార్ చెప్పినట్టు ఆ, మనము వీలైనంత వరకు నడక, సైకిలు, ఈ మోటార్ సైకిల్ను పక్కన పెట్టి సైకిల్ను ఉపయోగిస్తే, ఆ, మరి సిటీల్లో అయితే గిన వెహికల్ ఒక ఆఫీస్కు ఒక ఏరియా నుంచి పోయేటప్పుడు ఎవరి వెహికల్ వాళ్ళు వేసుకొని పోకుండా ఒక వెహికల్లో నలుగురు ఐదు మంది కలిసి పోయేటట్టు కూడా ప్లాన్ చేసుకోమని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. తద్వారా ఇంధనం ఆదాతో కాబట్టి పొల్యూషన్ కూడా కంట్రోల్ అయిపోద్ది అని చెప్పి, మరి ఇవన్నీ కూడా బద్వేలకు సంబంధించి మన వాళ్ళందరూ కూడా తూచా తప్పకుండా పాటియాలని రిక్వెస్ట్ చేస్తాను. అంతేకాకుండా ఏదో ఒక వారము గవర్నమెంట్ రాత్రి మినిస్టర్ గారు ఆ, జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు అందరితో కూడా ఆ, టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. గౌరవ ఆ, నారాయణ సారు చెప్పడం ఏంటంటే, ఆ, ప్రతి ఊర్లో ఒక వెహికల్ ఏదో ఒకటి మోటార్ సైకిల్లో, కారులో వారంలో ఒకసారన్నా ఆ, దాన్ని పక్కన పెట్టి ఆ, మనము సైకిల్ వాడే ప్ర- ప్రయత్నం చేయమని చెప్పి ప్లాన్ చేయమని కూడా చెప్పిండ్రు, చెప్పడం జరిగింది. మరి ఆర్డీఓ సారు మన అందరినీ అన్ని డిపార్ట్మెంట్లను కూర్చోబెట్టిన తర్వాత ఒకరోజు ఏదైనా సరే కార్లు వారంలో వాడకుండా ఆ, ఒక అనుకుంటే బాగుంటుంది సార్.
ప్రజలు బాగా అధికారులు కూడా అనుకుంటే కాదు కదా, అందరూ ప్రతి ఒక్కరు ఎవరు బాధ్యత వాళ్ళు.
ప- పబ్లిక్ కూడా, అధికారులు కాదు పబ్లిక్ను కూడా ఆ విధంగా ఆ, ఆ, వా- పాటియాలని చెప్పి సార్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. Thank you అందరికీ. ఇప్పటికే వర్ష వర్ష వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ర్యాలీ మొదలు పెడదాం.
వర్షం వచ్చే.
Thank.